ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ తొండలిన్న గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా మేము శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మా చేతిలో ఉన్న ఈ పుస్తకం పేరు బైబిల్ అంటారండి. ఇది ఒక అద్భుతమైనటువంటి గ్రంథం, పరిశుద్ధాత్మ ద్వారా రాయబడినటువంటి గ్రంథం. ఈ గ్రంథంలో ఒక మాట మీకు మేము వినిపించాలని కోరుతున్నాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. ఏంటి అదంటే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, భూజనులందరూ కూడా ఆయన చూచి రొమ్ము కొట్టుకొందురు అనే మాట రాయబడింది. అంటే ఇది భవిష్యత్తులో జరగబోయేటటువంటి మాట. ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో రాయించినాడు. దీని అర్థం ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభుల వారు మొట్టమొదటిసారిగా ఈ భూమినికి ఎందుకు వచ్చినాడంటే మానవుని ప్రేమించి ఆయన దిగి వచ్చినాడు. మానవుని ప్రేమించి మానవుని పాపం నుంచి రక్షించడానికి లోకరక్షకుడుగా ఆయన దిగి వచ్చినాడు. నేనా పాపములు శిలువ మీద మోసినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు శిలువలో చనిపోయినాడు. ఆయన దేవాది దేవుడైండి మరణాన్ని జయించి పునరుత్థానుడై మూడో దినాన తిరిగి లేచినాడు. ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. అయితే రెండవసారి ఆయన భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఎట్లా రాబోతా ఉన్నాడంటే మేఘారూఢుడే రాబోతా ఉన్నాడు. ప్రతి నేత్రం కూడా ఆయన్ను చూడబోతా ఉంది. భూజనులందరూ కూడా రొమ్ము చూసి కొట్టుకుంటారు. ఎందుకు రొమ్ము చూసి కొట్టుకుంటారంటే, పాప క్షమాపణ పొందినటువంటి వారు, పాపం నుంచి విడిపించబడినటువంటి వారు, పాప జీవితంలో కొనసాగుతున్నటువంటి వారు ఈ పని చేస్తారు. అయితే పాప క్షమాపణ పొంది ఎవరైతే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకుంటారో వారు సంతోషంగా ఆ మేఘరూఢుడై వచ్చుచున్న యేసు ప్రభుని ఎదుర్కొంటారండి. ఈ తొండలిన గ్రామంలో నివసిస్తున్న సోదరి సోదరుడా, నువ్వు కూడా ఒకానొక దినము సంతోషముగా దేవుణ్ణి ఎదుర్కోవాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. అందుకొరకే ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ గ్రామానికి ఒక రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. కనుక నువ్వు అక్కడికి సంతోషంగా దేవునితో నువ్వు వెళ్ళాలంటే, పరలోక రాజ్యంలో దేవునితో నువ్వు ఉండాలంటే నీలో ఉన్న పాపం తీసేసుకోవాలి. దేవుని వాక్యం చెప్తా ఉంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవ్వడు. మానవుని హృదయం ఘోరమైన వ్యాధి గలది. కనుక ఈ పాప హృదయంతో, ఈ పాప జీవితంతో మనము దేవుణ్ణి చూడలేం, దేవుని దగ్గరికి మనం పోలేం. కనుక పాపం తీసేసుకోవాలా. నీ పాపం పోవాలంటే నువ్వేం చేయాలా? ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇష్టపూర్వకంగా నువ్వెక్కడున్నావో అక్కడే మోకాళ్ళ మీదకి రా. అయ్యా యేసయ్యా, నేను ఎంతో ఘోర పాపినయ్యా, నా కొరకు ఈ లోకానికి వచ్చినావు, సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినావు, నేను నమ్ముతున్నాను, నేను విశ్వసిస్తున్నాను, అయ్యా నా పాపం క్షమించు.
ఒక్కసారి ప్రార్థన చేసుకో అమ్మాయా, యేసు ప్రభు నీ పాపమంతా కూడా క్షమిస్తాడమ్మా, నీకు సంతోషం ఇస్తాడు, నీకు ఆనందం ఇస్తాడు, ఈ లోకంలో నీకు నెమ్మది ఇస్తాడు, పరలోక రాజ్యంలో నీ కొరకు స్థలం సిద్ధపరిచినాడు. అట్లుగాక పాప జీవితంలో కొనసాగితే నీకు నరకం ఉంది. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని నరకంలో ప్రవేశించుతో వానికి ఏమి ప్రయోజనం? ఈ లోకంలో అన్నీ సంపాదించుకున్నావు, అన్నీ కూర్చుకున్నావు, అయితే నీ ప్రాణం గతి ఎప్పుడైనా ఆలోచన చేసినావా? ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే యేసు ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచు, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. ప్రభు యేసుక్రీస్తు వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ఇక్కడే కూలూరు గ్రామంలో దర్శవ ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి మీరు ఎప్పుడైనా రావచ్చు, దేవుని వాక్యం వినొచ్చు. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా ప్రభువా, ఈ యొక్క కొండలదిన్నె గ్రామంలో ప్రేమించి మీరు అందించిన వర్తమానం కొరకు వందనాలు. ఇదిగో ఆయన మేఘారుడు వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం కూడా ఆయన చూస్తుందని మీరు మాట్లాడుతూ వచ్చినారు. అవును ప్రభు, ఒక దినం మీరు రాబోతున్నారు. ఈ లోకంలో పాప క్షమాపణ పొందని వారు విడవబడతారు, పొందిన వారు ఎత్తబడతారు. అవును ప్రభా, ఇక్కడ ఉన్న ప్రజలందరిలో కూడా మీరే పాప క్షమాపణ దయచేయండి. ప్రభు, వారి హృదయంలోకి రండి. ఈ ప్రాంతానికి శుభమని చెప్పి వెళ్తున్నాం. మీరే సాయం దయచేసి మీరే నడిపించి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.